యథార్థమైన మాటలు, యథార్థమైన మాటలు పలికే వారికి యెహోవా నిత్య జీవం అనుగ్రహిస్తున్నాడు. చూపించడానికి మీకు ఆ మాటను దేని బిడ్డలారా, 15వ కీర్తన చూడండి, 15వ అధ్యాయం, కీర్తనలు 15వ అధ్యాయం. ఒక్కసారి వెళ్ళి వెంటనే ఇక్కడికి వచ్చేద్దాం. దేని బిడ్డ చూడండి, దేని బిడ్డలారా, 15వ అధ్యాయం మొదటి వచనం నుంచి నేను కొన్ని మాటలు చెప్తున్నాను.
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి
ఈ మాట అన్నారా? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. హల్లెలూయా. ఏమని రాయబడ్డది అక్కడ? యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? దేవునికి ఒక గుడారం ఉందంట. మీకు గుడారాలు ఉన్నాయా? ఉన్నాయమ్మా? మీకు గుడారాలు ఉన్నాయా? నేనైతే 2 గుడారాలు కలిగి ఉన్నాను. ఏంటమ్మా? నేను 2 గుడారాలు కలిగి ఉన్నాను. మరి మీరు ఎన్ని గుడారాలు కలిగి ఉన్నారు చెప్పండి? అసలు మీకు ఏం లేవా? నా మాట మీకు అర్థం అవట్లేదా? మీరు ఎన్ని గుడారాలు కలిగి ఉన్నారు? 2 కలిగి ఉన్నారని చెప్తున్నారు. ఒకటేం చెప్పండి, ఒకటేం చెప్పండి. సరే, నేను సింపుల్గా చెప్తాను. అపొస్తలుడైన పౌలు గారు అంటారు, ఈ దేహాన్ని గుడారముగా పోల్చాడు ఒక చోట. దేని బిడ్డారా, ఈ గుడారము శిథిలమైపోద్ది, కానీ యెహోవా గుడారము స్థిరము ఉంటదంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటండి, ఈ గుడారము శిథిలమైపోద్ది, ఒక దినాన శిథిలమైపోద్ది, కానీ యెహోవా గుడారం అనగా పరలోక రాజ్యం, నూతన యెరూషలేము నిత్యము ఉంటుంది. ఆ గుడారంలో మనం ఉండదగాలంటే, అతిథిగా ఉండదగాలి అంటే మన నోట్లో ఏముండాలి? యథార్థమైన మాటలు ఉండాలి.